నమస్తే, ఆర్టీవీ న్యూస్ కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. Nine four nine two seven two six two three eight. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
వ్యవసాయ పంట పొలాలకి చెక్ డ్యాంలు నిర్మించి సాగునీరు అందించండి. గిరిజన సమైక్య గిరిజన సంఘం డిమాండ్. వ్యవసాయ పంట పొలాలకి సాగునీరు అందించేందుకు చెక్ డ్యాంలు నిర్మించి గిరిజన రైతాంగాన్ని ఆదుకోవాలని గిరిజన సమైక్య జిల్లా కార్యదర్శి కూడా రాధాకృష్ణ, గిరిజన సంఘం జిల్లా కమిటీ సభ్యులు సునీల్, గోమంగి ఉప సర్పంచ్ మత్స్యకొండ బాబు శుక్రవారం ఒక ప్రకటనలో డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అల్లూరి జిల్లా పెదబయలు మండలం గోమంగి పంచాయతీ గోమంగి, ఊబలగరువు, సరిపల్లి కాలనీ, కుమ్మరి వీధి గల్లీలు, డెడ్డరాయి పుట్టు, సంతవీధి గ్రామాలకి చెక్ డ్యాంలు లేక వ్యవసాయ పంట పొలాలకి సాగునీరు అందక రైతుల ఆకాశం వైపు దిక్కులు చూస్తూ ఎప్పుడు వర్షాలు కురుస్తాయని ఆశతో రైతులు ఎదురు చూస్తూ అనేక ఇబ్బందులు పడుతున్నారు. ఏడు గ్రామాల్లో సుమారు నూట యాభై ఎకరాల వ్యవసాయ పంట పొలాలు ఉన్నప్పటికీ సాగునీరు అందకపోవడంతో గిరిజన రైతాంగం పంట పొలాల్లోకి వెళ్లి బోరుమని విలపిస్తున్న పరిస్థితులు నెలకొన్నాయన్నారు. గత ముప్పై ఐదు సంవత్సరాల క్రితం నిర్మాణాలు చేపట్టినటువంటి చెక్ డ్యాంలు కురుస్తున్న భారీ వర్షాల కారణంగా కొట్టుకుపోవడంతో పలుమార్లు రైతులు ప్రభుత్వానికి, ప్రజాప్రతినిధులకి, ఉన్నతాధికారులకి ఫిర్యాదులు చేసిన ప్రయోజనం శూన్యమన్నారు. వర్షాలు సరిగ్గా కురవకపోవడంతో వ్యవసాయ పంట పొలాలు అన్ని బీడు భూములుగా దర్శనమిస్తున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. సుమారు ఐదు వందల కుటుంబాలు సాగు చేస్తున్న పంట పొలాలకి సాగునీరు అందించేందుకు తక్షణమే చెక్ డ్యాములు నిర్మించి గిరిజన రైతుల్ని ఆదుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం అధికారులని ఈ సందర్భంగా వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మహేష్, బొంజుబాబు, దామోదరం, కిషోర్ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు జంపరంగి సునీల్ కుమార్, ఆదివాసీ గిరిజన సంఘం జిల్లా కమిటీ సభ్యులు. అల్లూరి సీతారామరాజు జిల్లా పెదబయలు మండలం గోమంగి పంచాయతీ మరి వంద ఎకరాల భూమికి సాగునీరు మరి అందించవలసింది పోయి ఇప్పుడు చెక్ డ్యామ్ అనేది మరి దాదాపుగా ముప్పై ఐదు సంవత్సరాల క్రితం కట్టిన చెక్ డ్యామ్ ఇప్పుడు శిథిలావస్థలో చేరిన పరిస్థితి కనిపిస్తుంది. మరి గతంలోని మరి ఉప సర్పంచ్ గారు చెప్పారు, ఇప్పటికే మరి మేము గతంలోని కలెక్టర్ గారికి ఫిర్యాదు చేసాం, మరి చేస్తామని హామీ ఇచ్చారు. ఇప్పటి వరకు కూడా ఆ హామీని నెరవేర్చలేదు. అందుకబట్టే ఈరోజు సాగునీరు అందక గిరిజన అంటే రైతులు ఈరోజు వరి నాట్లు వేయలేక ఇబ్బందులు పడుతున్నారు. మరి ఈ సీజన్లోని వరి నాట్లు వేయకపోతే మరి సకాలంలో సకాలంలోని పంట పండే పరిస్థితి లేదు. కాబట్టి రైతులు నష్టపోతున్నారు. కాబట్టి రైతుల్ని ఆదుకోవాలి రాష్ట్ర ప్రభుత్వం. ఇది మరి కొత్తగా వచ్చిన తెలుగుదేశం ప్రభుత్వం వెంటనే స్పందించి, అధికారులు స్పందించి మరి గిరిజనులకి చెక్ డ్యాము నిర్మించి సరైన సకాలంలోని వాళ్ళకి సాగునీరు అందించి ఆదుకోవాలనేసి మేము డిమాండ్ చేస్తున్నాం.
రాధాకృష్ణ, ఆంధ్రప్రదేశ్ గిరిజన సమైక్య అల్లూరి జిల్లా కార్యదర్శి. గోమంగి పంచాయతీలో దాదాపు ఐదు గ్రామాలు ఉంది. ఆ ఐదు గ్రామాలకి సాగునీరు అందించవలసినటువంటి చెక్ డ్యాము గత భారీ వర్షాల కారణంగా చెక్ డ్యామ్ మొత్తం కూడా కొట్టుకుపోయినటువంటి పరిస్థితి ఉంది. చెక్ డ్యాము నుండి వాటర్ సాగు భూమికి, సాగు పొలాలకు నీరు అందక రైతులంతా కూడా లబోదిబోమని ఏడుస్తున్నటువంటి పరిస్థితి గోమంగి గ్రామంలో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు దాదాపు వంద ఎకరాలు సాగునీరు అందించ అందే చెక్ డ్యామ్ ఈరోజు గత భారీ వర్షాలు కొట్టుకోపోవడం వలన ఈరోజు రైతులంతా కూడా వర్షాలు లేక ఈ ఎండ ఈ ఈ టైంలో వరి నాట్లు వేసుకునే టైంలో కూడా ఈరోజు వరి నాట్లు వేసుకోకుండా రైతులు ఏ రోజు వర్షం పడుతుందా అని చెప్పేసి ఆకాశం వైపు రైతులంతా కూడా చూస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సాగునీరు అందే పరిస్థితి లేదు. ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆ రైతులకి సాగునీరు అందించే దానికోసం చెక్ డ్యాములు నిర్మించవలసిందిగా మీ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం.
అల్లూరి సీతారామరాజు జిల్లా పెదబయలు మండలం గోమంగి పంచాయతీ వైఎస్ సర్పంచ్ నుండి మా గోమంగి గ్రామంలో సుమారు ముప్పై ఐదు సంవత్సరాల కిందట చెక్ డ్యామ్ ఇక్కడ నిర్మించారు. ఆ చెక్ డ్యామ్ ఇప్పుడు శిథిల వ్యవస్థలో చేరుకున్నది. గత కలెక్టర్ వారికి కూడా మేము స్పందన కార్యక్రమంలో పలుమార్లు ఫిర్యాదు చేయడం జరిగింది. చేస్తామని హామీ కూడా ఇచ్చి ఉన్నారు. ఇప్పుడు దాకా నెరవేరలేదు. ఇప్పుడు మా గోమంగి గ్రామంలో సుమారు వంద ఎకరాల భూమి ఉన్నాయి. ఇక్కడ ఒక ఐదు గ్రామాల కుటుంబీకులు ఈ చెక్ డ్యాం నీరు మీదే ఆధారపడి ఉన్నారు. ఇప్పటి వరకు వర్షాలు సమంగా లేదు. ప్రతి సంవత్సరం ఈ నెలలో మేము ఎప్పుడు వరి నాట్లు వేసుకునే వాళ్ళము. కానీ వర్షాలు లేనందున మరి ఈ చెక్ డ్యాము శిథిల వ్యవస్థ చేరడం వల్ల ఈ నీరు మాకు అందుబాటు లేనందున అనేక ఇబ్బందులు పడుతున్నాము. దయచేసి ఇప్పుడు వచ్చిన కొత్త కలెక్టర్ గారు, ఐటీడీఏ అధికారులు వారు మాకు ఈ చెక్ డ్యాన్ని నిర్మించి మా యొక్క ఈ వ్యవసాయాన్ని, మా రైతు కుటుంబాలని ఆదుకోవాల్సిందిగా కోరుచున్నాము. ఈ మా డిమాండ్ ఇది.